దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శ్రీమాత్రే నమః. ఈరోజు నేను వీడియోలో మీకు చెప్పబోతున్నాను ఒక దివ్యమైన భైరవ క్షేత్రం గురించి. భైరవుడి క్షేత్రాలు చాలా ఉన్నప్పటికీ ఆంధ్ర రాష్ట్రంలో, అది ప్రకాశం జిల్లాలో నల్లమల్ల అడవి ప్రాంతంలో, అత్యంత దట్టమైనటువంటి అడవి ప్రాంత సమీపంలో గోప్యంగా గుహ్యంగా ఎప్పుడో 6-7 శతాబ్దాల కిందట ఈ ఆలయాన్ని చెక్కారు అని పురావస్తు శాఖ వాళ్ళు చెప్తున్నారు. ఈ ఆలయం ఎంత దివ్యమైనటువంటిదంటే ఒకే కొండ మీద 8 శివాలయాలు కట్టారు. 8 గుహలు చెక్కి ఆ గుహల్లో 8 శివాలయాలు ప్రతిష్ఠ చేశారు. అలా ప్రతిష్ఠ చేసి ఈ ప్రతిష్ఠ లేకపోతే ఈ శివాలయాల యొక్క తీరు మొత్తం మనం గమనించినట్టయితే అక్కడ ఉన్నటువంటి స్థానికులు కానీ, అర్చకులు కానీ, పురావస్తు శాఖ వాళ్ళు కానీ చెప్పింది, ఇది విజయనగర సామ్రాజ్యానికి దగ్గరలో విజయనగర సామ్రాజ్యం పరిపాలిస్తున్నటువంటి ఆ కాలంలో ఈ యొక్క గుహలు చెక్కుంటారు అని వారు చెప్తున్నారు. మరి కొన్ని కొన్ని చోట్ల ఏం చెప్తున్నారంటే ఈ యొక్క గుహలు మనకి కుంభకోణంలో ఉన్నటువంటి ఆలయాల్ని పోలి ఉన్నాయి. చౌలులు పాలించినటువంటి పాలనా సమయంలో వాళ్ళు వాళ్ళ యొక్క వారి యొక్క శిలా నైపుణ్యత ఈ యొక్క గుహకి కనిపిస్తున్నది. ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలన్నీ కూడా చోళులు నాటి శిల్పకళకు దగ్గరగా ఉన్నది అని చెప్తున్నారు. ఏదైనప్పటికీ మాకు పెద్దలు చెప్పినది, ఇక్కడ ప్రాంతం వాళ్ళు చెప్పినది, ఇక్కడ ఎంతోమంది సిద్ధులు వారు ప్రపంచానికి దూరంగా ఉంటూ సాధన చేసుకోవడానికి ఈ గుహల్ని నిర్మించుకున్నారు. నిర్మించుకొని వారు ఇక్కడ దివ్యంగా సాధన చేస్తూ ఉండేవారు అని ఇప్పటికి కూడా నేటికి కూడా ఎంతోమంది సాధకులు ఎవరికీ తెలియకుండా ఈ భైరవ కోనకు వచ్చి ఇక్కడ సాధన చేస్తూ ఎన్నో అనుభూతుల్ని సంపాదించుకుంటూ పోతున్నారు. ఇప్పటికీ ఉన్నారు, ఎప్పటికీ ఉంటారు సిద్ధులు, సాధకులు. అలాంటి ఈ క్షేత్రం ఎంత గొప్పదంటే మనం చూస్తే సుందర మనోహరమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఇక్కడ రెండు ప్రధానమైన ఆకర్షణలు. ఒకటి, 365 రోజులు కారేటువంటి జలపాతం. ఈ జలపాతం ఎంత గొప్పదంటే ఇవి ఇక్కడున్న స్థానికులు చెప్తుంటారు, ఈ కొండ పైన 100 కోనేరులు ఉన్నాయి, ఇలాంటి కోనేరులు 100 ఉన్నాయి. ఆ 100లో ఉన్న కోనేరు నీళ్ళన్నీ కూడా జారి ఈ 200 మీటర్ ఎత్తు నుంచి ఈ కొండ నుంచి ఈ జలపాతం కారుతూ ఉంటుంది అని చెప్తారు. ఈ జలపాతంలోని నీరు ఎన్ని వృక్షాలు తాకొచ్చిందో, ఎన్ని ఔషధ గుణాలు కలిగిన వేర్ల నుంచి వచ్చిందో ఈ నీరు. ఇంతకుముందు ఎంతమంది సిద్ధులు ఈ జలంలో స్నానమాడారో, ఎంతమంది దివ్య పురుషులు వారి తపోబలాన్ని ఈ క్షేత్రంలో, ఈ తీర్థంలో వదిలేశారు. కాబట్టి ఈ దివ్యమైన తీర్థంలో స్నానం చేసి కాసేపు మనస్ఫూర్తిగా మహాదేవుణ్ణి తలుచుకొని భైరవుణ్ణి ప్రార్థించి ఇక్కడి నుంచి మనం క్షేత్రాన్ని దర్శనం చేయడానికి వెళ్తున్నాం. ఇలా ఈ క్షేత్రానికి ఆ యొక్క జలపాతానికి ఒక 100 మీటర్ల తేడా ఉంటుంది. ఆ తేడాను మొత్తం కూడా మనం జలపాతం నుంచి నేరుగా ఈ క్షేత్రానికి వస్తే ఇక్కడ మనకి ఈ గుడికి దగ్గరికి రాగానే మొట్టమొదట ఒక చిన్న గుహలో కాలభైరవుడు దర్శనమిస్తాడు. ఈ కాలభైరవుడు ఈ క్షేత్రాన్ని ఇంకా ఈ ప్రాంతాన్ని రక్షిస్తూ ఉంటాడు. రక్షించడం అంటే ఏంటి? క్షేత్రపాలకుడి కర్తవ్యం ఏంటి? క్షేత్రపాలకుడు కాలభైరవుడు అంటేనే మనకి కాలం కర్మ గుర్తొస్తున్నది. ఎవరైనా ఒక క్షేత్రానికి వెళ్ళి పుణ్యాన్ని అర్జించాలన్నా, ఎవరైనా ఆ శివుణ్ణి కానీ అమ్మవారిని కానీ ఉపాసన చేసి వారి కర్మని జయించాలన్నా, సాధనలో ముందుకు వెళ్ళాలన్నా కాలము కర్మ నీకు అనుమతించాలి. కాలము కర్మ కాలభైరవ స్వరూపంగా ఉంటాయి. అలాంటి భైరవుడు అనుగ్రహం లేనిదే క్షేత్ర దర్శనం కలగదు, శివుడి ఆరాధన చేయలేం, అట్లాగే దేవి ఉపాసన కూడా చేయలేం. అలాంటి భైరవుడే ప్రత్యక్షంగా ఈ క్షేత్రాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ఆయనకి చిహ్నంగా ఆలయం నిర్మించారు. ఈ ఆలయంలోని భైరవుడు ఎంతో దివ్యమైనటువంటి శక్తులతో కనిపిస్తూ ఉంటాడు. ఆయన 4 చేతులతో, ఒక చేత్తో త్రిశూలము, మరొక చేత్తో ఢమరకము, మరొక చేత్తో బ్రహ్మఖండిత శిరస్సు, మరొక చేత్తో ఖడ్గము, ఖడ్గం కింద సర్పము, అట్లాగే బ్రహ్మ శిరస్సు కింద శునకము, ఇలాంటి రూపంతో ఆ కాలభైరవుడు ఈ యొక్క 8 గుహలు కలిగిన ఆలయానికి ఎదురుగానే నివసిస్తూ ఉంటాడు. ఆయన్ని దర్శించుకొని ఆయన అనుగ్రహం పొందిన తర్వాత మనం ఈ 8 గుహల దగ్గరికి వస్తాం. ఇక్కడ చాలా ఆశ్చర్యం ఏంటంటే 8 గుహలు ఉంటాయి. 8 గుహల్లోనూ శివుడే ఉంటాడు, శివలింగమే ఉంటుంది. కానీ ఒకే ఒక్క గుహలో మాత్రం త్రిముఖ దుర్గా అని ఇక్కడ పిలుస్తూ ఉన్నారు. ప్రాంతాచారం ప్రకారం 3 ముఖాలతో ఒక దేవి శిరస్సు మాత్రమే మనకు దర్శనమిస్తుంది. ఆ దివ్యమంగళ స్వరూపిణి, సర్వమంగళ స్వరూపిణి అమ్మవారిని చూస్తుంటే మనసు అలా ఆమెను చూస్తూ ఉండిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే 3 గుణాలు, 3 తత్వాలు, 3 లోకాలు, సత్వరజస్తమ 3 గుణాలు, స్వప్న సుషుప్తి జాగ్రత్త 3 అవస్థలు, అట్లాగే భూమి అంతరిక్షం పాతాళం 3 లోకాలు, కాళీ కాళీ, లక్ష్మి, సరస్వతి మూడు రూపాలు ఇవన్నీ కూడా ఆ తల్లిలోనే ఉన్నాయి. సాత్వికంగా ఉన్న ఆ తల్లే, రాజసంగా ఉన్న ఆ తల్లే, తామసంగా ఉన్న ఆ తల్లే, ఏ రూపంలో ఉన్న తల్లి మాత్రం ఒకటే. అది మనకి నిరూపించటానికే ఆ సిద్ధ పురుషులు ఒకే రూపం మీద ఇలాంటి దివ్యమంగళ స్వరూపిణిని ప్రతిష్ఠ చేసి మనకు అందించారు. ఈ 8 రూపాలు, 8 గుహల్లో ఉన్న శివుణ్ణి కూడా మనం బాగా జాగ్రత్తగా పరిశీలిస్తే వీరిక్కడ ఈ త్రిముఖ దుర్గాంబికలో ఉన్నటువంటి శివుణ్ణి భర్గేశ్వరుడిని, ఇంకా మిగతా ఏడు శివాలయాల్ని శశినాగేశ్వరుడని, విశ్వేశ్వరుడని, నాగకేశ్వరుడని, రామేశ్వరుడని, మల్లికార్జునుడని, పక్షఘాతలింగేశ్వరుడని, అష్టకాల ప్రచండ భైరవుడని ఈ 8 పేర్లతో ఈ శివాలయాల్లో ఉన్న శివుణ్ణి పిలుస్తూ ఉన్నారు. కానీ ఈ 8 శివాలయాలు దేనికి ప్రతీక అంటే అష్టమూర్త్యాత్మకుడైన శివుడు, పంచభూతాలు, చంద్రుడు, సూర్యుడు, యజమాని, ఈ 8 అష్టమూర్త్యాత్మకమైన శివస్వరూపాలే ఈ 8 లింగాలు. అలాగే భైరవుడు కూడా 8 రూపాలు ఉన్నాయి. రురు భైరవ, చండ భైరవ, క్రోధ భైరవ, ఉన్మత్త భైరవ, భీషణ భైరవ, కపాల భైరవ, సంహార భైరవ, కాలభైరవ, స్వర్ణాకర్షణ భైరవ అని 8 ప్రధానమైన రూపాలు. ఇంకా చాలా రూపాలు భైరవుడికి ఉన్నాయి. ఈ 8 అష్టభైరవులు అని మనం ప్రధానంగా పూజ చేస్తాం. ఈ శివాలయాల్లో ఒక ప్రత్యేకత మీరు గమనించవచ్చు. అన్ని గుహల్లోనూ 8 లింగాలే ఉన్నాయి, అవి శివస్వరూపంగానే ఉన్నాయి. కానీ ప్రతి గుహ దగ్గర ఒక గణపతి, ఒక చండీశ్వరుడు, ఒక నంది, ఇద్దరు ద్వారపాలకులు, వీటితో పాటు శివుడు, విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు, ఈ ముగ్గురు ఉంటారు. అంటే ఈ ముగ్గురిని కలిపినదే లోపల ఉన్న ఆయన పరబ్రహ్మ స్వరూపంగా ఉన్నాడు. అది భైరవుడైనా శివుడైనా. ఆ త్రిమూర్త్యాత్మకమైన శక్తి ఈ గుహల్లో ఉన్నది. ఆ త్రిమూర్త్యాత్మకమైన శక్తిని 8 రూపాలుగా ఇక్కడ ప్రతిష్ఠింపజేశారు. ఈ 8 రూపాల్లో ఉన్న ఈ శివుణ్ణి ఆ కాలంలో ఎవరు ఎవరు సాధన చేశారో, ఇక్కడ ఏమి శక్తులు పొందారో, వారు ఏ దివ్య దర్శనాలు పొందారో, ఇక్కడ వారి సాధన అనుభవాలు ఏమిటో రాజులు ప్రతిష్ఠించారని అయితే నేను అనుకోను. కేవలం ఎన్నో లోకక్షేమం కొరకు తపస్సు చేసినటువంటి సిద్ధులు మాత్రమే ఈ గుహల్ని ప్రతిష్ఠ చేశారు. ప్రతిష్ఠ చేసి వారు ఇక్కడ ఎన్నో వేల సంవత్సరాలు తపస్సు చేశారు. చేసి ఆ తపస్సుని ఈ భారతదేశమే కాక అన్ని లోకాలు క్షేమంగా ఉండాలని ఈ సిద్ధులు కోరి ఈ ఆలయాన్ని మన దాకా అందించారని నేనైతే ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. ఈ ఆలయాన్ని మీకు వీలున్నప్పుడు ఆ భైరవుడి అనుగ్రహం కొరకు ఒక్కమారైనా దర్శనం చేయండి. ఏ కోరిక కోసమో కాదు, ఆ భగవద్ అనుగ్రహం కోసం. తీర్థంలో స్నానం చేయడం, క్షేత్రాన్ని దర్శనం చేయడం, ఇదంతా భౌతిక శరీరంతోనే కాక ఆధ్యాత్మిక దృష్టితో కూడా మనం ఈ క్షేత్రాన్ని, తీర్థాన్ని అనుభూతి చెందాలి. శ్రీమాత్రే నమః. మీరు ఎంతమంది చూస్తున్నారు, నన్ను నమ్మి సబ్స్క్రైబ్ చేస్తున్నారు. మీరు ఇచ్చిన ఈ వాచ్ టైంని నేను ఎన్నడూ మరవను. మీకోసం సాధనా విషయాలు చెప్పడానికి నేను నిరంతరం తపిస్తూ ఉంటాను. అందులోనే భాగంగా మీకు అమ్మవారి సాధన గురించి చెప్పడమే నా పని. ఈ ఛానల్లో ఎప్పుడు నేను మూలమంత్రాలు చెప్పను. సాధన గురుముఖంగా నేర్చుకోవాల్సిన విషయాలు ఏవి నేను యూట్యూబ్లో చెప్పను. ఇది మీరు స్పష్టంగా గుర్తుపెట్టుకోండి. గురుముఖంగా నేర్చుకున్న విద్య గొప్పది. కాకపోతే ఆ విద్య గొప్పతనాన్ని నేను మీకు పరిచయం చేస్తాను అంతే.